ఓం గం గణపతే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. TRISAKTI TV యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా కోటీశ్వరులు అవ్వాలంటే ఈ చిన్న పని చేయగలిగితే చాలండి. మీరు తప్పనిసరిగా మీ ఇంటికి ధనాన్ని ఒక ప్రవాహంలాగా తీసుకురావచ్చు. అది ఏమిటి అని ఆలోచిస్తున్నారా? చక్కగా వినండి, దీన్ని ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఇదేమో పెద్ద బ్రహ్మాండమైంది, మీకు అందుబాటులో లేనిది కాదు. ప్రతి ఒక్కటి మీకు అందుబాటులోనే ఉన్నదే. దీన్ని ఎవరైతే తూచా తప్పకుండా చేస్తారో వారికి మీ కులదేవత అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షములు మెండుగా లభిస్తాయి. ఇన్నాళ్లుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి తీరని కోరికలన్నీ కూడా తీరుతాయి. దీనికి మంత్రమో తంత్రమో పెద్ద పెద్ద పదాలు అవసరం లేదు. చిన్న విషయాలు, సగటు మానవుడు, ఒక నిరక్షరాస్యుడు, చదువురాని వారు కూడా దీన్ని చేయొచ్చు. అది ఏమిటంటే పచ్చకర్పూరము, నెమలి ఈక, లవంగము పట్ట, లవంగము మరియు రావి ఆకు, ఈ ఐదింటితోనే చేసే ఒక మహత్తరమైన విధానం. మొదట మంగళవారం అయినా కానీ లేదా శుక్రవారం కానీ చేయొచ్చు. ముందు రోజే మంగళవారం అనుకుంటే సోమవారం రోజున, శుక్రవారం అనుకుంటే గురువారం రోజున ఇంటిని శుభ్రపరచుకోవాలి. మీరు శుభ్రపరిచే నీటిలో పసుపు, ఉప్పు, అలాగే చక్కగా పచ్చకర్పూరం కూడా వేయండి. వేసి అంతా శుభ్రం అయిన తర్వాత, శుద్ధి చేసుకున్న తర్వాత మీరు పూజ గదిలో దీపం పెట్టిన తర్వాత ఇలా పనిచేయాలి. మొదట మీరేం చేయాలంటే ఒక రావి ఆకుని రావి చెట్టు నుండి ఆ రావి చెట్టు యొక్క మొదలుకు వెళ్ళి ఆ రావి చెట్టు ఆజ్ఞను తీసుకుని రావాలి. ఆ ఆకు పైన ఆకుని మీ చేతిలో పెట్టుకోండి. అంటే ఎడమ చేతిలో పెట్టుకోకూడదు, కుడి చేతిలో పెట్టుకోవాలి. ఈ కుడి చేతిలో ఆ రావి ఆకును పెట్టుకొని పూజ గదిలో కూర్చొని దానిపైన లవంగం పట్ట కొద్దిగా తీసుకొని పెట్టండి. దానిపైన నెమలి ఈక చిన్నదైనా పర్లేదు, దానికి కన్ను ఉండాలి. ఆ కన్ను ఉన్నటువంటి నెమలి ఈకను పెట్టి దానిపైన లవంగము పువ్వు, తర్వాత చివరన పచ్చకర్పూరం పెట్టాలి. దానిపైన మీ జోబిలో ఉన్నటువంటి 1 రూపాయి కాగితం కావచ్చు, లేదా 10 రూపాయల కాగితం కావచ్చు, 1000 రూపాయల కాగితం కావచ్చు, లేదా 2000 రూపాయల కాగితం అని పెట్టి ఎడమ చేత్తో ఇలా మూసి ఇప్పుడు మీ కులదేవతని తలుసుకోవాలి. ఏమని అంటే మీ కులదేవత ఎవరైనా కానీ, చెంగాలమ్మ కూడా కానీ, చెన్నమ్మ కానీ, లేదా గంగాలమ్మ కానీ, లేదా పోలేరమ్మ కానీ, ఓం పోలేరమ్మ నమః మమ వశ్యం కురుకురు నమః అని చెప్పండి. ఇలాగ 11 సార్లు చెప్పండి. మీకేం కావాలనుకున్నారు? డబ్బు కావాలనుకుంటే డబ్బు అడగండి, లేదా వివాహం కాలేదా వివాహం అడగండి, వివాహమై సంతానం లేదా సంతానం అడగండి, లేదా మీ సంతానానికి విద్యాబుద్ధులు చెప్పించాలి, చదువుకోవాలి, ఇతర దేశాలకు వెళ్ళాలనుకున్నారా అది కోరండి, లేదా వివాహం కావాలా కోరండి, ఉద్యోగం కావాలా కోరండి, ఏదైనా కోరొచ్చండి. అయితే పాజిటివ్ యాటిట్యూడ్తోనే కోరాలి. ఇలాగా బ్రాహ్మీ ముహూర్తంలో కానీ మీరు చేయగలిగితే తప్పనిసరిగా మీ కోరిక సద్యోవరం యాచితం దేహిమే నమః అని మీరు ఏ కోరికనైనా కానీ మంచి కోరికని అడిగితే ఖచ్చితంగా భగవంతుడు ఇచ్చి తీరుతాడు. అయితే కులదేవతను మొదట తలచాలి, తర్వాత గణపతిని తలచాలి, తర్వాత మీరు ఇష్టమైన Lakshmi Devi ని తలుచుకుంటారా, లేదా శివుని తలుచుకుంటారా, లేదా విష్ణుని తలుచుకుంటారా, అది మీ ఇష్టం. ఇలాగా 3 సెట్లు తయారు చేసుకొని ఒక సెట్ని బీరోలో పెట్టండి, ఒక సెట్ని పూజ గదిలో పెట్టండి, ఒక సెట్ని మీరు వెళ్తున్నప్పుడు పర్సులో పెట్టుకొని కూడా పోండి. ఇలా సంకల్పం చెప్పి ఇది ఒక వారం రోజులు కూడా ఉన్నట్లాగే అలాగే ఆకు ఎండిపోతుంది, కర్పూర ఆరతి అయిపోతుంది. తర్వాత ఏం చేస్తారంటే ఆ లవంగం పట్ట అదంతా కూడా మీరు వంట కూడా వాడుకోవచ్చు, లవంగం కూడా వాడుకోవచ్చు. ఇలా నెక్స్ట్ వీక్ చేయండి, శుక్రవారం లేదా మంగళవారం. ఇలాగా మీరు 16 మంగళవారాలు కానీ లేదా శుక్రవారాలు కానీ ఏదో ఒకటి ఎన్నుకుని ఆ సమయంలో మీ ఇంట్లో శుచి శుభ్రం ఉండాలి. స్త్రీలు పీరియడ్స్ టైంలో కానీ లేదా పిల్లలు బహిష్ట అయిన సమయంలో దీన్ని వాడకూడదు, చేయకూడదు. చక్కగా ఇలాగా ఎవరైతే చేస్తారో వారికి తప్పనిసరిగా అన్ని విషయాల్లో కూడా సక్సెస్ వస్తుంది. ఒక రాజకీయంలో ఎదగాల, దీన్ని చేయండి. ఒక వ్యాపారం బాగా అభివృద్ధి చెంది మీ దగ్గరికే షాపులోకి జనాలు రావాలా, ఇది చేయండి. ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం అంచెలంచెలుగా అభివృద్ధి చెందాలా, ఇది చేయండి. ఒక విద్యా సంస్థలో పిల్లలు చేరాలా, ఇది చేయండి. అన్నింటికీ ఇది సక్సెస్ అవుతుందండి. ఇందులో దేవతాశక్తులు త్వర త్వరగా ఆవాహం అవుతారు. ఆవాహమై మీకు కావలసినంత ఏదైతే మీరు సద్యోవరం యాచితం దేహిమే నమః మంచి కోరికల్ని పాజిటివ్గా కోరింటారో ఆ కోరికలన్నింటినీ ఇవ్వడం తథ్యము. అది ఏ మంచి కోరికైనా కావచ్చు. మీ యొక్క ఉన్నతికి మేము బాగా అభివృద్ధి చెందాలి, సమాజంలో గొప్ప స్థానానికి రావాలి, మాకు విద్యాబుద్ధులు చక్కగా అభివృద్ధి కావాలి. మీరు అడగాల, నేను అదృష్టవంతుణ్ణి, నేను జ్ఞానవంతుణ్ణి, నేను ఆరోగ్యవంతుణ్ణి, నాకు ఇవన్నీ కూడా జరుగుతాయి, నువ్వు చేయగలవు అని పాజిటివ్గా ఉద్యోగం వస్తున్నా ఖచ్చితంగా ఉద్యోగం ఇస్తావు నువ్వు అని కోరాలి.
ఇలాగా ఆరోగ్యం గురించి కోరేటప్పుడు, ధనం కావాలని కోరినప్పుడు ఏ విషయాన్నైనా కానీ పాజిటివ్ యాటిట్యూడ్తో మీరు కోరాలి. లేదండి మాకు అప్పు అయిపోయిందండి, అప్పు తీరాలని కోరుతామని, అప్పు తీరాలని జీవితం అంతా కోరండి, అప్పు తీరదు. నేను ధనవంతుడు అవ్వాలా, నేను కుబేరుని కావాలా, నేను అంచెలంచెలుగా అభివృద్ధిలో చెందాలా, నన్ను అందరూ గౌరవించాలా అని కోరుతూ ఈ యొక్క క్రియ చేయండి, చక్కటి ఫలితాలు కలుగుతాయండి. ఇది నిజం. దీన్ని పాటించి చూడండి. మా కామెంట్ బాక్స్లో మీ యొక్క అనుభవాలను పెట్టండి. మరో అంశంతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.